నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అలాగే ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించేటప్పుడు వాళ్ళ యొక్క ఫిర్యాదులు ఏంటంటే, అక్కడ పనిచేసే ఉద్యోగులు కానీ సిబ్బంది కానీ ప్రయాణికుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ ఉన్నారని చెప్పి, ప్రయాణికులకు మర్యాద ఇవ్వడం లేదని చెప్పేసి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. అలాగే ఇటీవల కాలంలో కువైట్లో పాఠశాలలకు సెలవులు రావడంతో దాదాపు 35 లక్షల మందికి పైగా ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించారు. ఆ యొక్క ప్రయాణంలో మనం చూసుకుంటే చాలా మంది లగేజీ తీసుకునేందుకు ఇబ్బందులు ఎదుర్కొన్నామని చెప్పి చాలా మంది వేల మంది కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించడంతో ఎయిర్పోర్టు రద్దీగా మారింది. రద్దీగా మారినప్పుడు వాళ్ళు ఫ్లైట్ దిగిన తర్వాత తమ యొక్క లగేజీ కోసం గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తూ ఉందని చెప్పి ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించి ఆ యొక్క లగేజీని స్వీకరించడానికి ఆ యొక్క విధానాలను సులభతరం చేయాలని చెప్పి ప్రయాణికులు కోరారు. దీనికి సంబంధించి Kuwait Director General of Civil Aviation కీలక ప్రకటన చేసింది. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రయాణికుల బ్యాగులను స్వీకరించే ప్రక్రియను సులభతరం చేయడం మరియు వేగవంతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి, దీనికోసం అధునాతన పరికరాలు మరియు విధానాలను త్వరలో అమలు చేస్తామని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రాబోయే రోజుల్లో ప్రయాణికులకు లగేజీ విషయంలో ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా వాళ్ళ యొక్క లగేజీ వాళ్ళు విమానం దిగిన తర్వాత కేవలం కొన్ని నిమిషాల్లోనే వాళ్ళ యొక్క లగేజీ తీసుకునే విధంగా మేము అధునాతన పరికరాలు మరియు అధునాతన విధానాలను అమల్లోకి తీసుకువస్తామని చెప్పి అధికారులు తెలిపారు. మరి కువైట్ ఎయిర్పోర్టు గుండా మీరు ప్రయాణించినప్పుడు లగేజ్ స్వీకరించే విషయంలో మీకు తొందరగా లగేజీ అందిందా, లేటుగా అందిందా, అక్కడ పరిస్థితి ఎలాగా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.